పాఠశాల పుస్తకాల్లో నుంచి మొఘల్స్కి సంబంధించిన కొన్ని అంశాలు మరియు బ్రిటిష్ వారికి సంబంధించిన కొన్ని అంశాలు అయితే తొలగించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయమై చాలామంది హర్షించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అయితే జనసేన అధ్యక్షుడు Pawan kalyan గారు ఏమంటున్నారో ఒకసారి విందాం.
మనం చదువుకున్న టెక్స్ట్ బుక్స్లో కానీ స్కూల్ బుక్స్లో కానీ ఎంతసేపు ఎక్- ఎంతసేపు మొఘల్ తాలూకు గొప్పతనాన్ని చెప్పారు తప్ప మొఘల్ తాలూకు అరాచకాన్ని చెప్పలేదు ఎవరు. Akbar is great, Shahjahan is great, Aurangzeb is great అంటే what they had done. Vijayanagara empire గురించి మాట్లాడాల, ఇంతమంది కింగ్స్ ఉన్నారు, ఎవరి గురించి మాట్లాడాల? We always heard about Mughals greatness, but.
ఇది నా దేశం, నా దేశంలో పుట్టిన నా రాజుల గురించి మాత్రమే నేను చదువుకుంటాను. నా దేశం యొక్క గొప్ప చరిత్ర గురించి నేను చదువుకుంటాను. నా దేశంలో ఉన్న గొప్ప కట్టడాల గురించి నేను చదువుకుంటాను. అంతేకాని ఎక్కడి నుంచో వచ్చి మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు పాలించారు కదా అని చెప్పి వాళ్ళ చరిత్ర చదువుకుంటూ కూర్చుంటే మన చరిత్ర మనం ఎప్పుడూ తెలుసుకునేది. మీరు దీన్ని సమర్థిస్తారా విమర్శిస్తారా అనేది మీ చేతుల్లోనే ఉంది. జై శ్రీరామ్.